హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen Recipes. ఈరోజు అదిరిపోయే టేస్ట్తో చక్కటి ఆలు ఎగ్ పులావ్ అయితే చేసి చూపించబోతున్నాను. దీని టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసి చూపించబోతున్నాను. వీడియో మిస్ కాకుండా ఎండ్ వరకు చూసి రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ ఆలూ పులావ్ ఎలా చేయాలో వీడియోలో చూసేయండి. ముందుగా ఈ ఆలూ పులావ్ కోసం బాస్మతి రైస్ని ఒక 2 గ్లాసుల వరకు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా 2 సార్లు కడిగేసి ఒక 20 నిమిషాల ముందే నానబెట్టి ఈ రైస్ని వాటర్ లేకుండా ఇలా తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి కావలసిన ఎగ్స్ కూడా ముందుగానే ఇలా ఉడకబెట్టేసుకోండి. నేను ఇక్కడ ఒక 6 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో నీళ్లు వేసి ఎసరు మరిగించుకోవాలి. బాస్మతి రైసు ఒక 2 గ్లాసులు తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో ఒక 3 గ్లాసుల వాటర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలా దినుసుని యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, అర స్పూన్ వరకు సోంపు, ఒక వెల్లుల్లి రెబ్బ, ఇలాచీలు, దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ అనాస, జాపత్రి కూడా వేసి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక హాఫ్ ముక్క వరకు వేసుకోండి. ఇవి వేసిన తర్వాత బిర్యానీ ఆకు కూడా కొంచెం వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇక్కడ సాల్ట్ అయితే ఒక 2 స్పూన్లు వేస్తున్నాను. ఇలా సాల్ట్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ వరకు వేసి మొత్తం కూడా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి నిమ్మకాయ కూడా ఒక అర ముక్క వరకు పిండేసుకోండి. ఇలా నిమ్మకాయ కూడా పిండిన తర్వాత మూత పెట్టి ఈ నీళ్ళని అయితే మరగనివ్వండి. ఒక 5 నిమిషాలకి నీళ్లు హై ఫ్లేమ్లో పెడితే చక్కగా మరిగిపోతాయి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ వాటర్ అయితే మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బిర్యానీ ఎందులో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటామో ఆ గిన్నె అయితే పెట్టేసుకోండి. ఇలా గిన్నె పెట్టేసుకొని ఇందులోకి ఒక పావు కప్పు వరకు అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత బాయిల్ చేసుకున్న కోడిగుడ్లని ఇలా అన్నీ కూడా వేసి వీటిని చక్కగా చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. చాలా చిన్న మంట మీద ఫ్రై చేసుకున్నారంటే మంచి గోల్డ్ కలర్లో వచ్చేస్తాయండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే గుడ్లు అనేవి పేలుతాయి కదా. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి ఇవి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకుందాము. ఈ ఉల్లిపాయలు ఒక 2 వరకు పెద్ద సైజువి తీసుకొని ఇలా సన్నగా పీసులుగా కట్ చేసుకున్నాను. ఇందులో కొన్ని ఉల్లిపాయలు తీసి పక్కన పెట్టేసుకోండి. మిగిలిన ఆనియన్స్ ఫ్రై చేసుకోండి. ఈ ఆనియన్స్ ఇలా ఫ్రై చేస్తూ ఉండగానే చక్కగా మంచి గోల్డ్ కలర్ వచ్చేస్తాయి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక గిన్నెలో తీసి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఒక చిన్న బిర్యానీ ఆకు వేసుకుని కొద్దిగా జాపత్రి, ఒక 2 ఇలాచీలు, ఒక చిన్న స్టార్ అనాస పువ్వు కూడా వేసుకొని మంచి ఫ్లేవర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోండి మసాలా దినుసుల్ని. ఇవి కొద్దిగా ఇలా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసుకోండి.
ఈ ఆనియన్స్ కొద్దిగా వేగనివ్వండి, మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఇలా లైట్గా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ బంగాళదుంపలు వచ్చేసి పెద్ద సైజువి ఒక 2 తీసుకున్నానండి. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోండి. ఇక్కడ పచ్చిమిర్చి వచ్చేసి ఒక 4 వరకు తీసుకుని ఇలా చిన్న పీసులుగా కట్ చేశాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఇలా వేయించేసుకోండి. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేశారంటే చక్కగా వేగిపోతాయి. ఇలా వేగిన తర్వాత ఒక 2 టమాటాలని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని ఒక అర స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి వేసుకొని ఇవన్నీ కూడా ఈ బంగాళదుంప ముక్కలకి కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుతూ ఉంటే మసాలా అంతా కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఎసరు మరిగించిన నీళ్లు ఉన్నాయి కదా, ఆ నీళ్ళని ఈ మసాలాలన్నీ ఇందులో వేయకుండా ఇలా జల్లెడతో వాటర్ అంతా కూడా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఈ మసాలాలన్నీ తీసి వేరే వేసేసుకోండి. ఈ వాటర్ వరకు వేసేసి ఇదంతా కూడా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ముందుగానే బాస్మతి రైస్ కూడా శుభ్రంగా నానబెట్టేసి ఉన్నాం కదా, ఒక 20 నిమిషాలు నీళ్ళు అనేవి లేకుండా ఈ రైస్ మాత్రం ఇలా వేసేసుకోండి. రైస్ని 20 నిమిషాల ముందే నానబెట్టేసాం కాబట్టి రైస్ అనేవి బాగా నానిపోయి ఉంటాయండి. విరిగిపోకుండా ఇలా నెమ్మదిగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే ఉడికించేసుకోండి. ఈలోపు వాటర్ కూడా చక్కగా దగ్గర పడతాయి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత ఇప్పుడు ఓపెన్ చేద్దాము. వాటర్ అనేవి కొద్దిగా దగ్గర పడి అన్నం అయితే ఉడుకుతుంది కదా. ఈ స్టేజ్లో ఒకసారి చిన్నగా ఇలా కలిపేసుకోండి. ఎక్కువగా కలపకుండా ఈ రైస్ని అయితే కుక్ చేసుకుంటే చక్కగా వస్తుంది పులావ్ వచ్చేసి. ఇలా కలిపిన తర్వాత ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వేసేసుకోండి. ఇలా ఎగ్స్ అన్నీ వేసిన తర్వాత మరేమీ కలపకుండా మూత పెట్టేసి ఈ వాటర్ అంతా కూడా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. మీడియం మంట మీద ఒక 5 నిమిషాలు అయితే సరిపోతుందండి. 5 నిమిషాలకి మిగిలిన వాటర్ అంతా కూడా ఇలా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసుకున్న ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని ఒక లేయర్ లాగా వేసేసుకోండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత మంచి ఫ్లేవర్ కోసం రైస్ మరింత పొడి పొడిగా రావడానికి ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మంటని సిమ్లో పెట్టేసి మూత పెట్టి దమ్ చేసేసుకున్నారంటే మనకి ఆలు ఎగ్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, మనకి రైస్ అంతా కూడా చక్కగా నీరంతా కూడా దగ్గర పడిపోయి ఉడికిపోయిందండి. వెంటనే కలపకుండా ఒక 5 నిమిషాలు మూత తీయకుండా ఆవిరంతా సెట్ అయ్యేంతసేపు ఉంచేసి ఇలా కలిపారంటే రైస్ అంతా కూడా ఆవిరి తగ్గిపోయిన తర్వాత పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. చూసారా రైస్ ఎంత చక్కగా వచ్చిందో, చూడ్డానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉందండి. రైస్ అయితే చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది పర్ఫెక్ట్గా. 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసుల వాటర్ కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా ఒక ప్లేట్లో సర్వ్ చేసి రైతాతో ఇచ్చారంటే ఈ రెండింటి కాంబినేషను చాలా సూపర్గా ఉంటుంది. ప్లేట్ అంతా కూడా ఖాళీ అయిపోతుంది, అంత రుచిగా ఉంటుందండి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. చాలా సింపుల్గా హోటల్లో కొనే అవసరం లేకుండా ఇంట్లోనే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ రైస్ కూడా పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఎగ్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోయి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ఆలు ఎగ్ కాంబినేషన్ pulao recipe అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఎంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ టేస్టీ ఆలు ఎగ్ పులావ్ రెసిపీని ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే please subscribe to my YouTube channel అండి. Thank you for watching.